Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి తొమ్మిదవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారంలో కూడా పలవర్స్ కానివ్వండి, పాలపళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అది ఈ వీడియో తర్వాత సేకరిద్దాం. ముఖ్యంగా కనుక కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇవి ఏం చెప్పినా పెద్దనా కాడి?
ఎనభై.
ఇవి ఎనభై వేలు, రెండు కూడా పాల పాల దూడలు. అది సింగల్ ఇరవై ఎనిమిది. ఏ ఊరు పెదాయన? చిలకలదన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. కాడి ఎంత?
ఒకటి ఎనభై ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ కానీ. మరి ఏనా పళ్ళు? ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలలో ఉంది. భరోసా ఉన్నాయా కోటిలో? బాగా పెదనా? నెంబర్ చెప్పండి.
Nine zero five two five seven one two six seven.
Nine zero five two five seven one two six seven. ఎక్కడి నుంచి వచ్చారు?
Mulugundam Mulugundam Mulugundam.
ఎవరు? Mulugundam వాసిస్తులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఎంత? ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు గాను. అవునా? ఏ భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు? బల్గేరా, తెలంగాణ రాష్ట్రం కదా, జోగులాంబ గద్వాల జిల్లా. నోటి లేదా? కానీ దగ్గరలో పట్టుకురా ఉంటా. ఏం చెప్పిన కాడి?
ఒకటి నలభై ఎనిమిది.
ఒకటి నలభై ఎనిమిది, వన్ లాక్ ఫార్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళలో ఉన్నాయా ఏమన్నా?
కడబల్ల రెండు కూడా బాగున్నాయి.
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలదేనా మాదే.
కమల్ దినే వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నెంబర్ చెప్పండి మీరు.
లక్ష నలభైకి ఇస్తామంటున్నాడు అని చెప్పు.
సిక్స్ త్రీ
ఒకటి నలభైకి ఇస్తారా?
ఏమన్నా నలభై పైన ఇస్తాం, నలభై పైన ఇస్తాం.
మరి నలభై పైన ఇస్తారు. Right. Six three
Double zero double zero
అట్లా వాళ్ళు కూడా ఒకవేళ కొనుక్కుంటారన్నమాట.
double zero five three double eight last five eight.
five three double eight five eight.
Friends, అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది మనకు. దూడ అయితే మంచి సైజులో గాను. ఏనా పళ్ళు ఉందా పెద్దనా?
రెండు బండ్లు ఉంది.
రెండు పళ్ళలోనే ఉందా? ఏం చెప్పిన రేటు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదుగా చెప్తున్నారు. ఇది ఒక్కటే ఉండదా మరి?
ఒకటి ఉండి సింగల్ ఉండి ఒకటి అమ్మితే అమ్మేసి అది బాగుండలేదు, అక్కడ అమ్మేసి ఇది ఒకటి జడ్జిక్తే తీసుకోపోదామని పట్టుకొస్తాయి జడ్జిక్లే.
అక్కడే అమ్మేసిన. ప్రస్తుతానికి ఒకటి పట్టుకొచ్చిన సంతకైతే. అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి మండలం బెళగల్.
ఊరు? బళగల వాసిస్తారు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ తెలుతున్నట్టు.
నోటి లేదంటావా? కానీ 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 ఈ విధంగా దూడ అయితే రెండు పళ్ళల్లో ఉందట.
మొన్న నాకు పడిల్లా మంచి మీ మామ అయితే మామ మామ అంటావు.
రానా బానా ఆర్ని ఏం చెప్పిన రేటు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు? మాన్వి, కర్ణాటక వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
Double nine zero one
Double nine zero one
double six one seven nine zero nine zero.
double six one seven last nine zero. ఈ వారం పలు వరుస దూడలు అయితే ఏం పెద్దగా కనిపించట్లే, కానీ ఎద్దైతే బాగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఏం చెప్పారు గాడి?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. ఏనా పళ్ళు?
నాలుగు
నాలుగు నాలుగు పళ్ళలు ఉన్నాయి మన కంపాడు వాసెస్లో. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ అదే సున్నా పోతే చూడు చెప్తాను.
ఆహా, పెద్ద నెంబరేనే. కానీ కానీ ఏం చెప్పారు రేటు?
ఎనభై చెప్పాను.
Eight eighty thousand friends. మరి ఎనభై వేలు చెప్తుంది. డోలా?
ఇది రెండు ఫోన్లు వేసేది, అది వేసలేదు.
అవునవునా, ఎడమ పక్క తెచ్చిందా రెండు పళ్ళు?
ఇది వేసింది, రెండు వేసింది.
ఎక్కడి నుంచి వచ్చారనా? కర్నూలు Gunjepalli.
కర్ణాటక Gunjapalli.
Number చెప్పండి.
Double nine
Double nine zero one two eight zero four one eight.
zero one two eight zero four one eight.
Right.
Gunta Kumar జాగా అని చెప్పు. గడేమి గడేమర్ జాగా గడేమే బండి.
అనా గలం సాగినాయి అంటావు, ఎద్దుల బండి గుంటలు పోతున్నాయి అంటావు. ఇంతకుముందు వివరాలు సేకరించినట్టు ఇది నెంబర్ లేదు. ఏం చెప్పిన కాడి రేటు ఇవి? ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ గాను. ఏమైనా పళ్ళలు ఉన్నాయా?
పనులు
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? కోడుమూరు వాసెస్లు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే?
రైతురా గిడానికి బండి కానీ బాబోతుంది.
గిల్లలు బాబోతాయా? నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది ఎనభై ఐదు ముప్పై తొమ్మిది పద్దెనిమిది ఎనభై.
డబల్ తొమ్మిది ఎనభై ఐదు ముప్పై తొమ్మిది పద్దెనిమిది లాస్ట్ ఎనభై. ఇందులో మరి ఒకటే కనిపిస్తుంది కిలారిది కోడే. ఏనా మీదేనా ఇది? ఏనా పళ్ళుందా?
పల్లర్సే ఉంది, ఆరు వందలు
ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళలో ముర్రలతో ఉంది, కాయలతో. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై చెప్తే.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ దేవనకొండ, దేవనకొండ పక్కలో ఎంకే కొట్ట.
పత్తికొండ.
ఎంకే కొట్టల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నంబరా డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది
ఆరు మూడు నాలుగు డబల్ ఎనిమిది రెండు ఏడు మూడు.
ఆరు మూడు నాలుగు డబల్ ఎనిమిది రెండు ఏడు లాస్ట్ మూడు. ఈ సేద్యం లేపక్క వస్తుంది,
ఎడమల వస్తుంది.
ఏడం పాకి వస్తుంది.
లెఫ్ట్ సైడ్ ఎడం పక్క వస్తుంది అంటారు. ఎడం పక్క అయినా గ్యారంటీనా భరోసా?
గ్యారంటీ. ఏ డైలీ కొట్టినది ఇక
అదే అదే అదే
డైలీ కొడతాం. మరి మనం మనం రైతులం.
ఫ్రెండ్స్. మరి ఈ వారం పళ్ళ వరుసలు అయితే ఏం కనిపించట్లేదు మనకు. చూస్తున్నారు కదా, మొత్తం ఏదో సైజే ఉంది.
ఇప్పుడు మన ఆయన ఎంత చెప్పాలా? ఇప్పుడు మీరు చెప్పండి, ఎదురేసిపోతాడు బా మంచిగా.
కంపౌండ్ వాసేసి మొత్తము.